హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. మేమైతే తుకం పోసాము, యాసంగి పొలం కదా, పొలం అయితే వేస్తామని తుకం అయితే పోసినామండి. తుకం అయితే మంచిగా మొలిసింది. ఇదైతే రొప్పిపిచ్చినామండి. టోటల్గా అయితే అక్కడ నుంచి అంతా అయితే రొప్పిపిచ్చినాము ఫ్రెండ్స్. మొత్తం అయితే తుకం అయితే మొలుస్తుంది, చిన్నగా అయింది ఇప్పుడైతే. అక్కడ నుంచి అంతా అయితే రొప్పిపిచ్చినామండి. ఈసారి నాటేద్దామని రొప్పిపిచ్చినాము. దున్నిపించినప్పుడు మంచిగా రొప్పిపిచ్చి మళ్ళీ ఒకసారి రొప్పిచ్చి నాటేస్తామండి. మా పొలం అయితే యాసంగి పొలం అయితే మళ్ళీ వేస్తున్నాము. యాసంగి పొలము తుకమైతే మంచిగా మొలిచిందండి. తుకమైతే మంచిగా పచ్చగా మంచిగా మొలిచింది. ఇదంతా అయితే దున్నిపించినామండి యాసంగి పొలాలు. టోటల్గా అయితే ఇంకా దున్నుతున్నారండి. అక్కడ లాస్ట్కి అయితే ఇంకా దున్నుతున్నారు. అక్కడ లాస్ట్కి అయితే అంతా రొప్పిచ్చినాము. మళ్ళీ ఒకసారి రొప్పించి నాటేస్తామండి యాసంగి. మళ్ళీ వచ్చేసి ఇందులోనైతే చెట్లు, వంకాయ చెట్లు వేసామండి. వంకాయ చెట్లు ఇందులోనైతే చాలా గడ్డి ఊరిక అయిందండి. వంకాయ చెట్లు అయితే పెట్టేసాము. ఈసారి అయితే టమాటా చెట్లు, వంకాయ చెట్లు అయితే పెట్టేసాము. టమాటాలు అయితే కాసినాయండి. టమాటాలు అయితే కాయలు అయితే టమాటా కాయలు కాస్తున్నాయి, వంకాయలు అయితే అవుతున్నాయండి. అలాగే ఇందులోనే మెంతెం గుడక పెట్టేసామండి. మెంతెము ఇది వచ్చేసి ఉల్లిగడ్డ నారండి. టోటల్ ఇదంతా ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డలు గుడక మంచిగా అయితే అయినాయండి. ఉల్లిగడ్డలు అయితే మంచిగా అవుతున్నాయి. మళ్ళీ పారబెట్టాలి, ఒకసారి పారబెట్టి ఉల్లిగడ్డ తీయాలండి. టోటల్గా అయితే అంతా ఉల్లిగడ్డ నారేసాము. ఇక్కడైతే వంకాయ చెట్లు, మెంతెము, టమాటా చెట్లు అయితే ఇందులో వేసామండి. టోటల్గా ఈసారి అయితే యాసంగి పొలం అయితే వేస్తున్నామండి. మళ్ళీ పొలం అయితే వేసాము. తుకం అయితే చాలా చాలా బాగా మొలిసింది. తుకము ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ సైడ్ యాసంగి పొలం వేస్తున్నారా, పొలాలు వేస్తున్నారా, ఏం వేస్తున్నారో కామెంట్ చేయండి. మేమైతే ఈసారి యాసంగి పొలం వేస్తున్నామండి. అయితే అన్ని దున్నిపిస్తున్నాము. దున్నిన తర్వాత మంచిగా రొప్పి మళ్ళీ నాటేస్తామండి. టోటల్గా అయితే దున్నడం అయితే రొప్పడం అయిపోయిందండి. ఇంకొకసారి రొప్పించి పొలం అయితే వేస్తామండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవైతే పొలాలు అంటారు టమాటాలు, వంకాయలు అయితే మంచిగా కాస్తున్నాయి. ఉల్లిగడ్డ ఇదంతా అయితే మెంతం గుడక వేసాం కదండి. టోటల్గా అయితే అంతా ఉల్లిగడ్డ నారేసాము. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా దున్నిపిస్తున్నామండి. మా వారు దున్నిపిస్తున్నాడు అక్కడ ఒక లాస్ట్కు. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ సైడ్ కూడా ఇలానే పొలాలు వేస్తున్నారా, ఏమేమి పంటలు పండిస్తున్నారు కామెంట్ చేయండి. ఇదంతా దున్నిపించినాము, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో, బాగుందా? మా వరి ఎలా ఉంది? తుకమైతే పోసినాం, పచ్చగా మంచిగా మొలిసింది. ఎలా ఉంది, బాగుందా? కామెంట్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. నచ్చితే కూడా లైక్ చేయండి. నాటు ఉడక వేస్తాము, వీడియో ఉడక తీ తీస్తానండి నెక్స్ట్ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఈసారి అయితే మేమే తీసాము ఇవంతా. టోటల్గా అయితే ఉల్లిగడ్డ అవన్నీ అయితే వేసాము.
ఇంట్లోకి వస్తాయి కూరగాయలు అనేది వేసామండి, వంకాయ టమాటాలు. ఇదైతే టోటల్గా ఎలా ఉంది కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మా వరి ఎలా ఉంది, బాగుందా కామెంట్ చేయండి. టోటల్ అయితే అంతా దునిపించినాం కదా, ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? టమాటా కాయలు ఇవన్నీ అయితే వేసేసామండి. టమాటాలు, పచ్చిమిర్చి వేయలేమండి, ఇంకా టమాటాలు, మెంతెము, ఉల్లిగడ్డ అయితే వేసాము. అంత ఉల్లిగడ్డ నారండి టోటల్గా మొత్తము. ఖచ్చితంగా కామెంట్ చేయండి, మా పొలం అయితే ఎలా వేసామో, బాగుందా బాగాలేదా కామెంట్ చేయండి. మా వరి వచ్చేసి ఎలా ఉంది, బాగుందా? చిన్నగా అయితే మొలిసిందండి. మొన్ననే తుకం పోసాం కాబట్టి చిన్నగా ఉంది. ఇంకొంచెం పెద్దగా కాగానే పొలం నాటేపిస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి అయితే మా పొలం అన్నమాట మొత్తము. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇందులో కుడక వేరే కూరగాయలు పెడతామండి. నెక్స్ట్ ఇందులో కూరగాయలు పెడతాము. ఇదంతా కూరగాయలు పెట్టేస్తామండి. ఇప్పుడు ప్రజెంట్లో అయితే ఇక్కడ నాటేసామండి, వేపిస్తాము. ఇందులో అయితే కూరగాయలు పెట్టేసాము ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, మరి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉంది మీ సైడ్ పొలాలు, ఏమేస్తున్నారు పంటలు? మా సైడ్ అయితే వారు వేస్తున్నామండి మేము ఈసారి అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.